అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ మాధురిని చూస్తుంటే బిగ్ బాస్ హౌస్లో నవ్వాలో ఏడవాలో నిజంగా అర్థం కాలేదండి. ఆవిడ ఓవర్ యాక్షన్ హౌస్లో మామూలుగా లేదు. ఆవిడేదో యువరాణిలాగా, ఆవిడేదో మిత్రవిందలాగా, ఆవిడేదో పెద్ద తోపు తురుంకన్లాగా ప్రతి ఒక్కరి మీద గొడవ వేసుకోవటం, ప్రతి ఒక్కరిని టార్గెట్ చేయటం, ప్రతి ఒక్కరికి ఆర్డర్లు వేయటం, పెద్ద పెద్ద ముద్ర మాటలు, పెద్ద పెద్ద వేషాలు వేస్తుంది దివ్వెల మాధురి. అసలుకి ఆవిడ స్ట్రాటజీ ఏందో, ఆవిడ కథ ఏందో నాకు నిజంగా అర్థం కాల. ఏ ప్రోమో రిలీజ్ అయినా కానీ ఆవిడ మీదే రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరి మీద గొడవ. ఈరోజు సంజన మీద గొడవ, అలాగే దివ్య మీద గొడవ ప్రోమోలో. ఒకసారి ప్రోమో చూస్తూ మనం ఈ దివ్వెల మాధురి ఓవర్ యాక్షన్ గురించి ఒకసారి డిస్కషన్ చేద్దాము, వన్ బై వన్ చూస్తూ మాట్లాడదాము. అయితే దయచేసి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం లేదు, ఖచ్చితంగా మీరు లైక్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు మీకు. ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా దివ్వెల మాధురి ఉన్నంత వరకు నేను వీడియోలు చేస్తూనే ఉంటా, ఆపే సమస్య లేదు, ఖచ్చితంగా చేస్తూనే ఉంటా. సో ఖచ్చితంగా మీరు లైక్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. అలాగే మా టీవీకి కూడా, అలాగే బిగ్ బాస్ టీం కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి కాపీ రైట్స్ చేయొద్దండి ప్లీజ్. కాపీ రైట్స్ మాత్రం వేయొద్దు. జస్ట్ నేను ప్రోమో మాత్రం చూపించి మాట్లాడతాను, అంతేగాని కాపీ రైట్స్ వేయొద్దు. ఓకే, ఇప్పుడు మనం ప్రోమో చూస్తూ మాట్లాడదాం.
బాత్రూమ్ దగ్గర అద్దం దగ్గర స్టిక్కర్స్ పెట్టారు, నాకు కనిపించట్లేదు. కలర్ కలర్ స్టిక్కర్స్
నేను మా మమ్మీ అడిగినట్టుంది ఎవరిది ఇవి అని వాష్రూమ్లో.
అయితే ఒకసారి ఇచ్చేయమని చెప్పరా?
నిన్న స్టిక్కర్స్ చూపించావు కదా
నేను ఆ లైవ్ చూసిన నిన్న ఈ స్టిక్కర్ల గొడవ ఏంటంటే, నిన్న లైవ్ చూసినప్పుడు ఆ సంజనా గారు బాత్రూంలో ఆవిడ స్టిక్కర్లు పెట్టున్నాయి. ఆవిడ స్టిక్కర్లు పెట్టుంటే ఆ స్టిక్కర్లో ఆవిడ తీసేసి దాపెట్టేసింది. దాపెట్టేసింది ఆవిడ. ఆ దాపెట్టేస్తే అది ఒక కామెడీ కోసం చేసింది. ఒక ఆమె ఒకటే చేయలే, ఎవరు తనుజ ఇద్దరు కలిపి చిన్న ఫన్ చేద్దాము అని వాళ్ళిద్దరు కలిపి దీన్ని చేశారు. దానికి కామెడీ చేసిన దానికి, సరే కామెడీ చేసిందో సీరియస్ చేసిందో ఈ వాటెవర్ ఏదైనా కానీ, దానికి మాధురి మాట్లాడే మాటలు ఏదైతే ఉన్నాయో పెద్ద పెద్ద మాటలండి. నిజంగా నువ్వు అసలు దొంగవి, నువ్వు చిన్నప్పటి నుంచి దొంగవేనా అని చెప్పి పెద్ద పెద్ద మాటలు నేను లైవ్లో చూశాను, ప్రోమోలో కూడా ఆల్మోస్ట్ ఉన్నాయి, వినండి.
మాధురి గారి అంట.
డిసిప్లిన్ కోసం పడేశాను.
ఏంటి కామెడీగా ఉందా?
అబ్బో కామెడీగా ఉందా, సీరియస్గా ఉందా, ఇంకా
గుడి దొంగతనం చేసినట్టే స్టిక్కర్స్ కూడా దొంగతనం చేశారు.
లేదు, నాకు నా స్టిక్కర్స్ ఉన్నాయి, మీకు కావాలంటే ఇస్తాను. నాకు స్టిక్కర్స్ అనవసరం.
నాకు అక్కర్లేదు మీ స్టిక్కర్స్, నాకెందుకు, నా స్టిక్కర్స్ నాకు కావాలి. మీకు ఆల్రెడీ ఒక బోర్డు వేశారు కదా దొంగ అని, మీకు
నీ స్టిక్కర్లు నీకు కావాల్సినప్పుడు మీ ఆయన నీ మొగుడు నువ్వు చూసుకోవాలా, పక్కోడు మొగుడుతో నీకేం పని.
నీ స్టిక్కర్లు ఎవరు వాడు, నువ్వు స్టిక్కర్ ఎవరు ఇతరుల స్టిక్కర్లు నువ్వు వాడినప్పుడు నీ పక్కోడు మొగుడిని, పక్కోడు పెళ్ళాంబ మొగుడిని నువ్వెందుకు వాడేస్తున్నావు? నువ్వెందుకు తగులుకున్నావు? నీ నీ మొగుడితో నువ్వు ఉండొచ్చు కదా, పక్కోడు మొగుడితో నీకెందుకు? నేను పక్కోళ్ళ స్టిక్కర్లు నేను వాడను, నా స్టిక్కర్లు నాకు కావాలా? ఈవిడేదో పెద్ద ఎందుకులే నాకు
అలవాటేమో.
అందరు మెంటల్ వాళ్ళు కళ్యాణి
ఆడాలి ఆడాలి
ఇది అందరితో ఒక బాధ అయితే దివ్యది ఒక బాధ. అస్సలు పట్టోలా దివ్యాకి మాధురికి అస్సలు పట్టోలా. గొడవ జరుగుతూనే ఉంది, డే వన్ నుంచి గొడవ జరుగుతూనే ఉంది. ఆవిడ చేస్తున్నది మాధురి చేస్తున్న ఓవర్ యాక్షన్ అలాంటిది అనమాట. ఆవిడ మామూలుగా లేదు. దివ్య కూడా అదే మాట్లాడుతుంది, ఈవిడేదో కాంటెంట్ ఇవ్వడానికి, టీవీలో కనిపించడానికి ఈవిడ మాట్లాడుతోంది, ఈవిడ అందరితో గొడవ పెట్టుకుంటుంది అనింది. వాస్తవమే అది, దివ్య మాట్లాడింది వాస్తవమే. ఈవిడ కాంటెంట్ ఇవ్వడానికే మాత్రమే ట్రై చేస్తుంది, కనిపించాలి, జనాల్లో కనిపించాలి అనే ఒక ప్రయత్నంతోనే ఈవిడ పర్ఫార్మెన్స్ చేస్తుంది అనమాట. ఇప్పుడు దివ్యతో గొడవ చూడండి.
బయట పంపిస్తారు కదా.
అంటారు. ఏంటి
ఏంటి ఏంటి?
ఏంటి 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 మీ దొంగతనం అలవాటని ఎదులా స్టిక్కర్స్ కూడా దొంగతనం చేస్తారేంటి?
స్మార్ట్ మెంటల్ అని కూడా కాదు, ఏదో ఒకటి కనిపించేయాలి, కాంటెంట్ ఇచ్చేయాలి అని చెప్పి.
అదే అదే ఇప్పుడు నేను చెప్పింది అదే అదే చెప్పింది దివ్య.
ఇప్పుడు ఆవిడ ఎగ్ దోశ కర్రీతో తిన్నారా? మరి కర్రీ పోర్షన్ నన్ను అడగరా? అడగలేదు. మాధురి గారు, మీరు ఎగ్ దోశ ఇప్పుడు కర్రీతో తిన్నారా?
అవును,
మరి పోర్షన్ నన్ను అడగాలి కదా, నేను కదా.
నేను ఎంత వేసుకున్నాను దాన్ని కూడా అడగాల.
సెకండ్ అరవకండి.
ఆ తినేదాని గురించి నేను మాట్లాడనండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కష్టపడేది దేనికోసమైనా తినేదానికోసమే. ఆ ఆవిడ మంచిగా తినాలి, మంచిగా ఉండాలి, దాన్ని దాన్ని నేను కామెంట్ చేయను. కానీ ఆవిడ దివ్య అడిగినప్పుడు ఆవిడ ఓవర్ యాక్షన్ అనమాట, దాని గురించి నేను మాట్లాడుతున్నా. ఆవిడ చపాతీ తినిందా లేకపోతే ఎంత కర్రీ తినిందా దాని గురించి నేను మాట్లాడు, తినేదాని గురించి మాట్లాడను, అది ఎవరు కూడా మాట్లాడకూడదు కూడా.
వచ్చి నుంచి గొడవ పడాలని చూస్తున్నారా ఏంటి
ఆపా
ఎవరు
మీరు?
అసలు వచ్చిన నుంచి నువ్వే కదా గొడవ పడేది, ఏ మాదిరి వచ్చినప్పటి నుంచి నువ్వే కదా గొడవ వేసుకునేది, టీవీలో కనిపించడానికి నువ్వే గొడవ వేసుకుంటున్నావు అందరితో, ప్రతి ఒక్కరితో.
నా పర్మిషన్ లేకుండా ఈ హౌస్ లో కామన్ ఫుడ్ తీసుకునే రైట్ ఎవరికి లేదు.
అసలు నాకు ఫుడ్ మానిటరే నచ్చలేదు, మార్చేయండి.
నేను చెప్పానా, ఈవిడేదో యువరాణిలాగా, ఈవిడేదో మిత్రవిందలాగా, ఈవిడేదో ఆ పెద్ద డబ్బున్న అంటే ప్రపంచానికి అందగత్తిలాగా, ప్రపంచానికి ఈవిడ రాణిలాగా, నాకు ఫుడ్ మానిటర్ నచ్చలేదు మార్చేయండి, ఆ నువ్వు చెప్తే మార్చేస్తారు, నువ్వు చెప్పగానే నువ్వు ఆర్డర్ వేయడంలో నువ్వు మార్చేస్తారు వాళ్ళు.
చేసి.
నువ్వు పెద్ద నువ్వేమన్నా రాణి మహారాణి అయిపోతివే, నువ్వు ఆర్డర్ వేయటంలోనే దువ్వాడ రాజు, నువ్వేమో రాణి, మేమందరం సైనికులు, ఎరుపప్పలమే మేమందరం.
ఈవిడ ఆర్డర్ వేస్తుంది చూడండి, మార్చేయండి, నాకు అవసరం లేదు, మార్చేయండి, మార్చేస్తారండి.
చేయకపోయినా అనేది ఒక రూల్ అనేది ఉంది.
ఇప్పుడు ఆమె నాతో మాట్లాడే ఇష్టం లేదని చెప్పింది, నేను ఎలా అడగాలి?
ఏమని?
పర్సనల్ గా మీకు నాకు బాండింగ్ అవసరం లేదు.
అమ్మా
కళ్యాణ్ గేమ్ నాకు బాగా నచ్చిందండి. గత మూడు వారాల నుంచి కళ్యాణ్ గేము బాగుంది. అలాగే కళ్యాణ్ ఎవరిని కూడా డిస్పెక్ట్ రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడటం లేదు, అందరినీ రెస్పెక్ట్గా మాట్లాడుతున్నారు. అండి మీరు ఇలాగే మాట్లాడుతున్నారు, ఎవరిని కించపరచటం లేదు. కళ్యాణ్కి మైనస్ పాయింట్ ఏంటంటే చాలా మందికి కొంతమందికి ఆ తనుజాతో పాపం ఆ అమ్మాయి దూరంగా ఉంటున్నా కానీ ఇతను దగ్గరగా వెళుతున్నాడు మరి అని ఒక్క మైనస్ పాయింట్ తప్ప అతనిలో తప్పు పట్టడానికి గేమ్ పరంగా ఎలాంటిది లేదు. గత మూడు వారాల నుంచి కళ్యాణ్ is good, బాగుంది, కళ్యాణ్ పర్ఫార్మెన్స్ బాగుంది, బాగా చేస్తున్నాడు. ఆ మాధురితో ఆ ఒక్క కొంచెం దూరంగా ఉంటే, అంటే ఎలాగన్నా నేషనల్ మీడియా కదా, టీవీ కదా, చూస్తారు, అందరు చూస్తారు, గేమ్ కాబట్టి అందరూ చూస్తారు. సో వాళ్ళ వాళ్ళ లిమిట్స్లో ఉంటారు, ఎంతవరకు లిమిట్స్లోనో అంతవరకు లిమిట్స్లో ఉండాలి, ఉండా ఉంటారు. కానీ సో అదొక్కటే కళ్యాణ్ వల్ల, దానికి మించి ఇంకేం లేదు.
నాకు అస్సలు అవసరం లేదమ్మా, మీ బాండింగ్ నాకెందుకు?
నేను రేషన్ మేనేజర్, నేను Ration manager, నేను రేషన్ మేనేజర్.
What a joke. బాండింగ్
అది ఏ చప్పట్లు కొట్టడం ఏంది, కొట్టడం సరేలే కొట్టుకో, ఏం చేస్తాం, మా ఏం మా దరిద్రం.
మీరు ఇష్టం వచ్చిన మేనరిజమ్స్ చేస్తే ఏంటి?
అనుకున్నారా గేమ్ కోసం వచ్చారా? బాండింగ్ మేము రాలేదు.
ఎవరు నాన్న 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 అంది?
ఏంటి ఎవరంటే వాళ్ళు,
ఎవరన్నారు?
అది తనుజ చూస్తుంది చూడు, గురాయితీ చూస్తుంది తనుజ.
ఎవరంటే వాళ్ళు పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు
నాన్న నాన్న అనేది ఆ అమ్మాయే కదా పాపం, తనుజనే కదా. తనుజ కోసం బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అనవసరంగా తనుజతో పెట్టుకోవద్దు మాదిరి.
అనుకున్నారంట.
Bigg Boss nine ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల
బాబా ఈవిడి పర్ఫార్మెన్స్ ఆయన మామూలుగా లేదు కదా, ఈ దివ్యల మాదిరి పర్ఫార్మెన్స్ నిజంగా. నేను ఆ ప్రోమో కామెంట్ కింద కామెంట్లు చూశాను నేను, అసలు ఎలిమినేట్ చేసింది సార్ మాధురిని, మాకు అవసరం లేదు సార్ మాధురి, మాధురి ఎలిమినేట్స్ కావాలని ఎంతమంది కోరుకుంటున్నారంటే దాని కింద లైకులు వందలాది లైకులు కొడతా ఉండరు. నేను చూసిన ఫైవ్ మినిట్స్లో టైంలోనే నాలుగు వందల లైక్స్ ఏమైనా వచ్చాయి దాని కింద కామెంట్స్ కింద. మామూలుగా అసలుకి అసలు ఆవిడ చేస్తున్న ఓవర్ యాక్షన్ ఎవరికి నచ్చలేదండి, నిజంగా ఎవరికి నచ్చలా, నిజంగా నచ్చలా. ఆవిడనేదో నేనేదో పర్సనల్గా అంటే కొంత బాధ ఉంది, ఆ బాధ ఉంది, దానివల్ల నేను వీడియో చేస్తున్నా, అది కాదంటలేదు. అంత మాత్రాన మరీ ఆవిడని కించపరిచే విధంగా నేనైతే మాట్లాడను, మాట్లాడకూడదు కూడా. మనకి కొన్ని లిమిట్స్ ఉంటాయి, నాకు కొన్ని లిమిట్స్ ఉంటాయి, ఆ లిమిట్స్ వరకే మాట్లాడతా, లిమిట్స్ దాటి నేనైతే మాట్లాడను, మాట్లాడకూడదు కూడదు.
సో ఆవిడ గతంలో పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి మేము మాకు పర్సనల్గా ఎఫెక్ట్ అయ్యాయి. సో దానికోసమే ఆ మాధురిని మేము క్వశ్చన్ చేస్తున్నాం. మాధురి ఆటని మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఇదిగో మాధురి ఇలా ఆడుతుంది, మాధురి సంగతి ఇది, మాధురి గేమ్ ఇలా ఉంది, ఈవిడ బయటకు వచ్చి ప్రజల కోసం నేను నిలబడ్డాను ప్రజలతో అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. కానీ ఆవిడ నిజ స్వరూపం ఇది, ఆవిడ ఒరిజినల్ క్యారెక్టర్ ఇది అని ప్రజలకు చెప్పడానికి ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలు చేస్తున్నా. లేదా లేకుంటే బిగ్ బాస్ మీద రివ్యూ చేయాలి, బిగ్ బాస్ మీద వీడియోలు చేయాలనే ఉద్దేశం నాకు అస్సలు ఉండదు. నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎందుకంటే నాకు మిగతా పనులు చాలా పనులు ఉన్నాయి. అలా మూవీ అప్డేట్ ఇచ్చుకోవాలి, అలాగే పొలిటికల్గా వీడియోలు చేసుకోవాలి, మిగతా నా పర్సనల్ పనులు ఎన్ని చూసుకొని దీని మీద చేయాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి మాధురి మీద మాకున్న ఏదైతే రాజకీయ ఇది ఉందో దాని గురించి చేస్తున్నా. ప్రోమో ఎలా అనిపించింది, అలాగే ఈ మాధురి ఓవర్ యాక్షన్ ఎలా ఉంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. Thank you.